హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మీకు అర్థమైంది కదా, సోలార్ కింద కూర్చున్నాను నేను. సోలార్ వేయించుకున్నా, ఒక వీడియో చూశారు కదా మీరు. సోలార్ కింద అంటే మాకు ఇది షెడ్ లాగా అయిందనమాట. ఇలాగ ఈ ప్లేస్ అంతా కూడా మొక్కలు తీసే సోలార్ వేయించుకున్నాం కదా. ఎక్కడ కూర్చున్నాను మీకు ఇది పరిచయం అవ్వాలి. ఫస్ట్ వీడియో సోలార్ వేసిన తర్వాత ఫస్ట్ వీడియో ఇదని అందుకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఇప్పుడు సీజన్ వస్తుంది కదా, వింటర్ వస్తుందంటే వింటర్లో చాలా క్రాప్స్, అసలు గార్డెనర్స్ అందరూ ఎదురు చూసేది వింటర్ కోసమే. ఎందుకంటే వింటర్లో వేడి ఉండదు, మనం ఎలాంటి మొక్కలు పెట్టినా మంచిగా క్రాప్ వస్తుంది. అది కాకుండా ఇంకా రేర్ అంటే ఒక సీజన్లో డిఫరెంట్ వెరైటీస్, సంవత్సరం మొత్తం తినలేనివి ఒక్క వింటర్లో తినేవి కొన్ని ఉంటాయి. అదేనండి కాలీఫ్లవరు, క్యాబేజీ, స్ట్రాబెర్రీ, ఇవన్నీ వెరైటీస్ అనమాట. అవన్నీ కూడా ఓన్లీ వింటర్లోనే వస్తాయి, సంవత్సరం అంతా రావు. అది వింటర్ అనగానే ఆటికే కాకుండా ప్రతి మొక్కకి పండగ అనమాట. మంచిగా క్రాప్ వస్తుంది. పచ్చిమిర్చి ఏంటి, క్యాప్సికమ్ ఏంటి, అలాగ అన్ని రకాలు కూడా మంచిగా క్రాప్ వచ్చే టైము వింటర్. దానికి రాబోతున్నప్పుడు మనం ఏంటంటే సీడ్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ సీడ్స్, మొక్కలు అవన్నీ కూడా మనం అక్టోబర్ నెల వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనకి అక్టోబర్లో మంచిగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకోవాలి అని అనేసి అంటే నేనైతే ఏం చేశానంటే, నేను ఇప్పుడు ఏం ప్రిపేర్ చేసుకుంటున్నాను అనేసి అంటే స్ట్రాబెర్రీస్ అండి. ప్రజెంట్ ఇప్పుడు స్ట్రాబెర్రీ మొక్కను పెట్టుకోబోతున్నాను. స్ట్రాబెర్రీస్ ఎక్కడ కొనుక్కున్నాను ఏంటి అవన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చెప్తాను. ఇంకా నెక్స్ట్ ఫర్దర్గా ఇంక మనం ముందుకు ఇంకా వింటర్ కావాల్సిన కాలీఫ్లవరు, క్యాబేజీలు, క్యారెట్లు ఇవన్నీ కూడా నెక్స్ట్ మనం నేను ఈ స్ట్రాబెర్రీస్ మొక్కలు ఎక్కడ కొనుక్కున్నాను ఏంటి అనేసి అంటే, నేనైతే ప్రతి సంవత్సరం మాత్రం చాలా 2-3 సంవత్సరాలు మనకి గార్డెనింగ్ గ్రూప్స్లో తెప్పిస్తూ ఉంటారు కదండి సాప్లింగ్స్ అంటే నార్లు, అవి చాలాసార్లు తెప్పించి 3 సంవత్సరాలు లైన్గా తెప్పించానండి. ఒక ఫస్ట్ సంవత్సరం తెచ్చాను 15 మొక్కలు, 15 చచ్చిపోయినాయి. తర్వాత ఒక 20 తెచ్చాము, 20 చచ్చిపోయినాయి. మొన్న సంవత్సరం 10 కొన్నాను, అవి కూడా చచ్చిపోయినాయి. అసలు ఏంటి ఇదంతా అనేసి నేను ఆ 3 ఏళ్ల కన్నా క్రితం ఫస్ట్ నేను ఒక నర్సరీలో ఒక మొక్క కొనుక్కున్నాను, 100 రూపాయలు ఒక మొక్క. చాలా హ్యాపీగా మంచిగా నేనైతే చేశాను. తర్వాత అబ్బా 100 రూపాయలు ఒక మొక్క కదా, ఇక్కడ 10 మొక్కలు వస్తున్నాయి, ఒక దగ్గర 10 రూపాయలు 100 రూపాయలకి ఒక 7, 8 కూడా వచ్చేవన్నమాట. అయితే బాగుంది కదా అని తెప్పించుకుంటే అస్సలు అవి నాకు అంటే అవి ఎక్కడో పుట్టి ఎక్కడో పెరుగు వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడేమో అవి చిన్న చిన్న మొక్కలు మనం ఇక్కడ మన మట్టిలో పెట్టేసరికి ఇక్కడ చూస్తే వాతావరణం వేడి, అవి తట్టుకోలేక అసలు చచ్చిపోతున్నాయండి. చాలా బాధ అనిపించింది. అబ్బాయి ఇంక 100 రూపాయలు 10 మొక్కలు తీసుకునే బదులు చక్కగాను 100 రూపాయలకు ఒక మొక్క అయినా సరే సంతోషంగా పెంచుకోవచ్చు అనేసి ఇంకా నేను వాటికి స్వస్తి చెప్పేసి ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం నేను ఇవే పెంచాలనుకుంటున్నాను. అయితే ఎక్కడంటే విజయనగరం నర్సరీలో తీసుకున్నానండి నేను. ఇదిగోండి విజయనగరం నర్సరీలో తీసుకున్న మొక్కలు ఇవన్నీ కూడాను చూసారా, ఒక్కొక్క మొక్క ఎంత హెల్తీగా ఎంత పెద్ద మొక్క. నేను తెచ్చేసరికి ఎంత పెద్ద పెద్ద ఆకులతో ఉందండి. ఇప్పుడు కట్ చేశాను, పండు ఆకులు ఎండాకులు అయినా తీసేసి కట్ చేశాను. ఇలాగ మంచిగా రన్నర్స్ కూడా వచ్చేసి రెడీగా ఉన్నాయండి. రన్నర్స్ వస్తే తెలుసు కదా, దీన్ని ఒక మట్టిలో పెట్టి ఇది బతికిన తర్వాత ఇక్కడ మనం కట్ చేసేస్తే ఇది ఒక మొక్క అయిపోతుంది. ఇలా మనం ఎక్స్ట్రా మొక్కలు కూడా మంచిగా చేసుకోవచ్చు. చూస్తారు ఎలా ఉన్నాయో, ఎంత రన్నర్స్ వచ్చాయి అంటే దీని ఏజ్ పెద్దది, ఇంత ఏజ్ పెద్దది. తర్వాత మా నర్సరీకి వచ్చి ఇన్ని రోజులు ఉన్నాయంటే మంచి ఇక్కడ వాతావరణాన్ని తట్టుకొని నిలబడగలిగే మొక్కలు అనమాట. అందుకు ఏంటంటే వీటిని నేనైతే వీటినే ప్రిఫర్ చేస్తున్నానండి. ఈ గ్రూప్స్లో చిన్న చిన్నవి తెస్తున్నారు, చిన్న చిన్న వాటిలో పెట్టి చిన్న చిన్న పిల్ల మొక్కలు, అదే శాప్లింగ్స్ అస్సలు బతకడం లేదు. మీకు ఎవరికైనా బతికితే మాత్రం అది మీరు కామెంట్ చేయండి, అది ఎక్కడ తీసుకున్నారు ఏంటనేది కూడా నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నేనైతే మాత్రం ఇప్పుడు మంచిగా స్ట్రాబెర్రీ మొక్కలు వచ్చే నెల నుంచి ఇంక మనకి వింటర్ స్టార్ట్ అయిపోద్ది, దీపావళి నుంచి మనకి వింటర్ స్టార్ట్ అయిపోద్ది కదా, అందుకు నేనైతే మాత్రం చక్కగా ఇవి తెచ్చుకున్నాను. ఇవి తెచ్చుకొని నీట్గా కట్ చేసాను. నీట్గా కట్ చేసి అన్నీ పండాకులు ఎండాకులు అన్నీ తీసేసి, ఇదిగోండి ఇలా ముదిరాకులు ఏ ఉన్నా కూడా తీసేయండి చక్కగాను. ఇలాంటివన్నీ తీసి పారేసి ఈ డబ్బా ఇదిగోండి ఇలా కుండీతో ఇచ్చారు వాళ్ళైతే, చక్కగాను కుండీతో ఇచ్చారు. మంచిగా పెరిగి పెద్ద అయిన తర్వాత మనకు అమ్ముతున్నారు. 100 రూపాయలకు ఒక్క మొక్క అయినా చాలండి అనుకున్నాను. ఇప్పుడు దీన్ని చక్కగా అది ఎంతకి దీనికి సాయిల్ మిక్స్ ఏంటంటారా, చక్కగా దీని సాయిల్ మిక్స్ కొంచెం ఇసుక రేషియో ఉండాలి తప్ప మిగతాదంతా కూడా మన యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. దీన్ని ప్రత్యేకంగా ఏం అక్కర్లేదు. చూసి ఇలా అనేసరికి వచ్చేసింది. చుట్టూరు మనం కొంచెం ఖాళీ చేసుకుంటే ఈ విధంగా వస్తుంది. ఇందులోనే 3 మొక్కలు ఉన్నాయి చూడండి ఒకసారి, ఇలా చూడండి ఒకసారి. ఇది ఒక కుండీలో 3 మొక్కలు కూడా వచ్చేసాయండి. అంటే దీని దగ్గర 5-6 నెలల వయసు అండి ఇప్పుడు ఈ మొక్కది. ఇంత వయసుకు వచ్చేసిన తర్వాత ఇంక మనకి చాలా చక్కగా వేసుకోవచ్చు. ఇప్పుడు విడదీసి కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది 3 మొక్కలు అవుతుంది అనమాట. అలా ఒక్కొక్క కుండీలో 2, 3 అలా ఉన్నాయి. చాలు కదండి, చక్కగా 100 రూపాయలకు 3 వచ్చినట్టే కదండి విడదీసుకుంటే. ఎంత బాగుంది కదా. అది కాకుండా ఇంకా రన్నర్స్ కూడా ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. కాబట్టి నర్సరీలోనైతే కొనుక్కుంటున్నాను నేను. మరి మీరు ఎక్కడ కొనుక్కుంటారో మీ ఇష్టం, మీ అనుభవాన్ని బట్టి మీరు, నేను నా అనుభవాన్ని బట్టి నేను ఈ విధంగా నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని విడదీసి పెట్టాలా లేకపోతే ఏంటని ఆలోచిస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ 3 మొక్కలు విడదీసి పెట్టాలా ఏంటని, అలా కాకుండా ఇలా పెడదాం అనుకుంటున్నాను నేను. ఇలా పెట్టేసి దీన్ని ఇక్కడే ఇలాగా 3 మొక్కలుగా మధ్యలోని ఇలా పెంచుదాం అనుకుంటున్నాను. ఇలా పెట్టేస్తే కింద చూసారు సాయిల్ మిక్స్ ఆల్రెడీ చేసేసిన సాయిల్ మిక్స్ ఇది. ఇది ఇప్పుడు పాత మట్టి కాదండి, చక్కగా ఎండబెట్టి మంచిగా సాయిల్ మిక్స్ చేసింది అనమాట. దీన్ని ఈ విధంగా పెట్టేస్తే ఈ 3 మొక్కలు కూడా మంచిగా విడివిడిగా పెరుగుతాయి. ఇక్కడ ఉంచేస్తున్నాను. మొత్తం పూర్తిగా విడదీస్తే లోపల వేర్లు కలిసిపోయి ఉంటాయి కదా, విడదీస్తే ఇంకెలాగుంటుందో ఏంటోలే అనేసి నేను ఈ విధంగా పెడుతున్నాను. ఆ సాయిల్ మిక్స్ యూనివర్సల్ అనుకున్నాం. అయితే కుండీ సైజ్ అయితే పెద్దగా అక్కర్లేదండి వీటికి, మరి పెద్ద పెద్ద కుండీలు అక్కర్లేదు. వేర్లేం లోతు వరకు దిగవు, మన కూరగాయలాగా వాటిలాగాను కొద్ది కొద్దిగా దిగుతాయి కాబట్టి ఇలాంటి టబ్బులు అవి ఏవైనా కూడా పెట్టుకోవచ్చు చక్కగాను. ఇలాంటి టబ్బుల్లోని లేదా 50 రూపాయల టబ్బుల్లోని వాటిలో కూడా పెట్టుకోవచ్చు. దీని మధ్యలో ఒక మొక్క పెట్టేస్తున్నాను. దీనికి రన్నర్స్ కూడా రావడానికి ఈజీగా, ఇదిగోండి రన్నర్స్ రావడానికి ఈజీగా. ఇంక ఎల్తుకు మట్టి పోసామనుకోండి మంచిగా వస్తాయన్నమాట. అలాగే దీనిలో కూడా చూసారా, ఇక్కడ కూడా మంచి మంచిగా రన్నర్స్ ఉన్నాయి చక్కగాను. బేరం ఆడితే 120కి ఇచ్చాడండి మొక్క. 4 మొక్కలు 480 రూపాయలు అయ్యింది నాకైతే మాత్రం. ఇంతకుముందు 100కి ఇచ్చేవారు కానీ ఇప్పుడు ఇంకా 20 రూపాయలు పెంచారండి, పెంచామండి మరి అన్నీ పెరిగిపోయాయి కదా రేట్లు అన్నారు. ఇలా ఉందన్నమాట ఇది. దీనికి ఏంటంటే ఇది ఇందులో పెట్టేస్తాను. ఇది మనం కొంచెం వాటరింగ్ చేసి చుట్టూరు కొంచెం కదిపి గుణపంతో ఇలా అనేస్తే వచ్చేస్తుందండి మొక్క. ఇదిగోండి చూసారా ఎలా వచ్చేసిందో, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది మాత్రం ఒక సైడ్కే పెడుతున్నాను, ఎందుకంటే దీని మీద దొంతు పెట్టేటప్పుడు మధ్యలో పెడితే పాడైపోతుంది కదండి, అందుకు ఈ విధంగా పెడుతున్నాను నేను. ఇదిగోండి ఇక్కడ కూడా ఒక మొక్క వచ్చేసింది, రన్నర్ వచ్చి ఇక్కడ ఒకటి వచ్చింది అనమాట. ఇలాగ వచ్చిన దాన్ని చక్కగా కట్ చేయొచ్చండి నీట్గా. ఇలా కట్, దీన్ని ఇక్కడ ఇలా వచ్చింది చూసారా, దీన్ని రన్నర్ వెళ్ళి ఇక్కడ మట్టిలో పుట్టి పెరిగింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కట్ చేసేసి దీన్ని మనం ఒక మొక్కగా దీన్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా మట్టి వేస్తాను, ఇదే కాదు ఇంకా రన్నర్స్ కూడా వస్తున్నాయి చక్కగాను. ఇదిగోండి ఇక్కడ మట్టి ఉంది, వేస్తాను. ఇలా విడదీసుకుంటే మనకి చాలా మొక్కలు అవుతాయి. ఇది కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత మొక్కలు కాబట్టి మంచిగా మనకి బ్రతికి కంపల్సరీగా క్రాప్ వస్తుందండి. ఇది క్రాప్ వచ్చిన తర్వాత కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను, ఓకేనా. ఇవన్నీ కూడా ఈ విధంగా ఈ టబ్బులో నాటేద్దాం అనుకుంటున్నాను. ఆపేసే ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ మొక్కలన్నీ కూడా ఇది ఈ విధంగా నాటుకున్నానండి. ఇలాగ విడదీసి కూడా పెట్టాను, చక్కగా 3 మొక్కలు ఉన్నాయి కదా విడదీసాను. ఇది కూడా విడదీస్తే 2 మొక్కలు వస్తుంది కానండి, బాగా కలిసి ఉంది కదా, మళ్ళీ కట్ చేస్తే వేర్లేమో తెగుతేమో ఉంచాను. కొన్ని రోజుల తర్వాత దాన్ని మళ్ళీ విడదీసుకోవచ్చండి. ఇలా రన్నర్స్ ఉన్నాయి కదా, ఇలా రన్నర్స్ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే మట్టిలో ఈ విధంగా మట్టికి తగిలేలాగా, అంటే ఇక్కడ ఉంది కదండి కొంచెం ఇక్కడ వేరు రూట్ వస్తుంది కదా, దీన్ని ఇలా మట్టిలో ఇలా తగిలేలాగా ఉంటే సరిపోతుందండి. తర్వాత మళ్ళీ మనం వాటి డెవలప్ చేసి వేరే కుండీల్లో మళ్ళీ మనం మొక్కలు పెంచుకోవచ్చు. ఈ మొక్కలు కాబట్టి మనం ఇలా డెవలప్ చేసుకోగలుగుతున్నాం. కానీ ఇప్పుడు గ్రూప్స్లో కొన్న చిన్న చిన్న శాప్లింగ్స్ అయితే ఇలాగ అవ్వదండి, ఇంకా అసలు అయ్యే బతుకుతాయి లేదా అన్నట్టుగా అయిపోయింది. నాకు చాలా బాధ అనిపించింది. ఇదిగోండి ఇదిగోండి ఇది కూడా రన్నరే, ఇది కూడా రన్నరే. ఇలా మట్టి తగిలేలాగా ఉంటే సరిపోతుందండి వీటికి. చక్కగా మంచిగా సాయిల్ మిక్స్ చేసి ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది, లేదంటే 100 రూపాయల టబ్బులైనా పర్లేదు. వీటిల్లో కూడా వస్తుంది కానండి, వాళ్ళు ఎప్పుడో సీడ్ పెట్టారో మరి ఏం పెట్టారో అప్పటి నుంచి ఇందులోనే ఉండిపోయింది కదా, మారిస్తే కొంచెం విశాలంగా వేరు వ్యవస్థ బాగుంటుంది అనేసి నేనైతే చక్కగా మార్చాను. రన్నర్స్ అని మట్టి తగిలేలా పెట్టండి. ఇంకో జాగ్రత్త ఒకటి తీసుకోవాలి, దీనికి మాత్రం ఎక్కువ వాటరింగ్ చేసేయకూడదు. అలాగని కొంచెం ఎండినట్టున్నా కూడా చచ్చిపోతుంది మొక్క. ఎప్పుడు మాయిశ్చర్ కంటిన్యూ అవుతూ ఉండాలి. 100% ఎండలోనే అంటే మామూలుగా వింటర్లోనైతే బయట పూర్తిగా ఎండలో ఉండొచ్చండి. ఇప్పుడు హీట్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది కొంచెం బ్రతికి మా నార్మల్ అయ్యే వరకు కొంచెం ఇలా షేడ్లోనో లేదా మొక్కల మొదటి పెద్ద మొక్కల దగ్గర నీడ పడేలాగా పెట్టి ఉంచుకుంటే చక్కగా సరిపోతుంది. ఈ కొంచెం ఈ నెల రోజులు పోతే మనకి ఇంక ఎండ పూర్తిగా తగ్గిపోతుంది, చక్కగా వింటర్లోకి వచ్చేస్తాం మనం. అయితే ఏంటంటే దీనికి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తాయండి. దానికి ఏంటంటే స్ట్రాబెర్రీకి చుట్టూ కూడా మట్టి ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. రన్నర్స్ ఆకులు ఇవన్నీ కూడా మట్టి నుంచి ఇన్ఫెక్షన్ దానికి వెళ్లకుండా దానికి రక్షణ ఏర్పాటు చేయాలి, మల్చింగ్ చేయాలండి. మల్చింగ్ మాత్రం మస్త్ అండ్ should. మస్తు మల్చింగ్కి ఏం వాడాలి అనేసి అంటే ఇలా కార్డ్బోర్డ్స్ వాడుకోవచ్చు. ఇలాగా చక్కగా ఇలా మన ఇంట్లో అట్ట బాక్సులు ఆన్లైన్లో వాటి ఇటు బోల్డ్ దేనైనా ప్యాకింగ్ అట్లా ఇవే వస్తుంటాయి కదా, ఈ అట్టలతో కానీ, లేదనేసి అంటే చక్కగా ఎండు గడ్డి కానీ, ఎండుగడ్డి మనం మొక్కజొన్నలకి పైన తోలు తీసేస్తాం కదా, స్కిన్ అంటే అదే ఒక పైన లేయరు ఉంటుంది, ఎండబెట్టేసి ఆ తొక్కు కానీ, చెరుకు పిప్పి కానీ, లేదంటే ఒక ధాన్యం పొట్టు కానీ ఏదైనా పర్వాలేదండి. చక్కగా ఈ విధంగా మట్టికి మొక్కకి ఇన్ఫెక్షన్ రాకుండా ఇదిగోండి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే స్ట్రాబెర్రీస్ పెట్టుకొని ఈ విధంగా కొంచెం మనం ఏదో ఒకటి మల్చింగ్ చేస్తే మాత్రం చక్కగా మొక్కకి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా మంచిగా పెరుగుతాయి. మంచిగా పైనుంచి వాటరింగ్ చేస్తుంటే ఇవి కూడా నానుతాయండి. అట్ట మొక్కలు కూడా నాని వాటికి మాయిశ్చర్ ఉండాలి అన్నాను కదండి. మనం ఒకరోజు వాటరింగ్ లేట్ అయినా ఒకరోజు బయటికి వెళ్ళినా కూడా మొక్కలు చనిపోకుండా, అదే స్టెయిన్ అయిపోకుండా, తర్వాత నీరసం అయిపోకుండా, వాడిపోకుండా ఉంటాయి అన్నమాట. అందుకు ఈ అట్ట మొక్కలు కూడా మనం దాచుకోవాలండి. మనం గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళమి ప్రతిదీ మనం మొక్కలు కాదేది అనర్హమే కదా. ప్రతిదీ కూడా ఒక పాలిథీన్ ప్లాస్టిక్ తప్ప మనం అన్నీ వాడుకుంటాము మొక్కలకి వేయడానికి. ఇవన్నీ కూడా మనకు కంపోస్ట్లో కూడా ఈ అట్ట మొక్కలు వేసుకోవచ్చండి. దీని మీద కూడా అసలు ఏ రకాలుగా ఎన్ని విధాలుగా దీన్ని ఉపయోగించుకోవచ్చు అనేది ఇది కూడా ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే నేను స్ట్రాబెర్రీస్కి మల్చింగ్గా వాడుకుంటున్నాను దీన్ని. ఈ విధంగా పెట్టాలండి వీటికి. పెడితేనే వాటికి మట్టి తలకి ఇన్ఫెక్షన్ వెళ్ళకుండా ఉంటుంది అన్నాను కదండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలాగా మల్చింగ్ చేశాను కదా. ఈ విధంగా మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే మన నారగోన్లు ఉంటాయి కదా, అవి కూడా ముక్కలు చక్కగాను అవి కూడా వేయొచ్చు. కాటన్ క్లాత్లు ఏ ఉన్నా కూడా అవి కూడా కొంచెం వేయొచ్చు. ప్లాస్టిక్ తప్ప ఏదైనా వాడుకోవచ్చు అండి. ఇప్పుడు దీన్ని వాటరింగ్ చేయడం వల్ల మెత్తబడిపోయి అంటుకుపోతాయి అనమాట. చక్కగా దానికి సెట్ అయిపోతాయి. చాలా చక్కగా ఇలాగ మనం స్ట్రాబెర్రీస్ని ఏంటంటే మనం మంచిగా ఈ విధంగా <laughs> నర్సరీలో కొనుక్కోవడం బెటర్. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఫస్ట్ సంవత్సరం నర్సరీలో కొన్నది మంచిగా ఫ్రూటింగ్ వచ్చింది తప్ప నేను ఒక్కసారి కూడా నేను ఇంకా ఈ గ్రూప్స్లో కొన్న మొక్కల నుంచి నేను ఎప్పుడు హార్వెస్ట్ చేయలేదు. ఇప్పుడు ఈ విధంగా నేను పెట్టుకున్నాను. చూసారు కదా, కుండీ సైజు కూడా చూసారు కదా, చక్కగా ఈ విధంగా ఈ మాత్రం చాలా. ఒక్క మొక్కైనా తెచ్చుకొని మీరు శాంపిల్ కోసం ఒక మొక్క నర్సరీలో కొన్ని తెచ్చి పెట్టుకోండి, గ్రూప్స్లో కొన్ని కొనండి, అప్పుడు తెలుస్తుంది మీకు తేడా ఇది దీనికి దానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చే సీజన్కి మనం ఇలాగ మంచి అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ మంచిగా మనం ముందుకెళ్తుంటే ప్రతి వెరైటీ పంటని కూడా మనం గార్డెన్లోనే మంచిగా పెంచుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇంకా నార్లు పోసుకోవాలి చెప్పాను కదా, క్యాబేజీ, కాలీఫ్లవర్ అవన్నీ కూడా అదొక వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మర్చిపోకుండా లైక్ చేయండి. మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఇంకేదైనా సూచనలు సలహాలు ఉంటే నాకు తప్పనిసరిగా తెలియచేయండి. నేను ఎప్పుడు కూడా నాకే అన్నీ తెలుసు అనుకోను, ఎందుకంటే నాకు ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి. మనకు తెలిసింది గోరంత, ఇంక తెలుసుకుంది కొండంతా అనిపిస్తుంది. ఎందుకంటే మనం దీని మీద కోర్సులు చేయలేదు కదండి. అనుభవంగా మనం ఏమో చేసుకుంటూ ముందుకెళ్తాం. అలాగే ఒకరి అనుభవాలు ఒకరు షేర్ చేసుకుంటూ ముందుకెళ్దాం. వేడి చూడండి, వేడి చెమటలు కారిపోతున్నాయి, ఇంక ఉండడం కష్టమే ఇంకా. ఓకే అండి, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.